చనిపోయిన తమకిష్టమైన వారి ఆత్మలు సోది చెప్పించుకోవడం ద్వారా తమతో మాట్లాడతాయని అన్యులైన వారు భావించి సోది చెప్పించుకుంటారు. చనిపోయిన వారి ఆత్మలు ఉంటే పరదైసులో లేక పాతాళంలో బంధించబడి ఉంటాయని వారికి తెలియదు గనక వారు ఆ విధంగా సోది చెప్పించుకుంటారు. ఈ విషయం తెలిసిన క్రైస్తవుడివైన నీవు మరి ఎందుకు సోది చెప్పించుకుంటున్నావు? ఒకసారి ఆలోచించు. క్రీస్తు నీ జీవితంలో లేకముందు నీవు కూడా ఇలా సోది చెప్పించుకున్న వ్యక్తివే కదా. అయితే అప్పుడు నీవు తెలియక చేసావు గనక క్షమించబడ్డావు. ఇప్పుడు నీకు అన్నీ తెలిసి కూడా ఆ విధంగా అన్యజనులు చేసినట్టు చేస్తే నీ ద్వారా ప్రభువుకి అవమానం వస్తుంది. అంతేకాదు, అన్యులైన వారు సోది చెప్పేవారు తమ భవిష్యత్తు గురించి కూడా ఏదో చెప్తారని భావించి ఆ విధంగా సోది చెప్పించుకుంటారు. ఇంకా తమ చేతిని కూడా వారికి చూపిస్తుంటారు. క్రైస్తవుడైన నీ భవిష్యత్తు నీ దేవుని చేతిలో ఉందని, ఆయనకు తప్ప నీ భవిష్యత్తు ఎవరికీ తెలియదని తెలిసిన నీవు కూడా ఈ విధంగా సోది చెప్పించుకుంటే నీ దేవుని నామానికి అవమానం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మార్పు తెచ్చుకో. ఇటువంటి అన్య సంబంధిత ఆచారం చేయడం మానేసి క్రీస్తుకి ఇష్టమైన విధంగా జీవించు.